మిత్రులారా, the ROCKS, the roar against categorization conspiracy of SCs and STs of India, కుట్రపూరిత ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక గర్జన అనే పేరులో ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తూ ఉన్నాం మిత్రులారా. ఈ రాక్స్ అనేది ఒక మాలలకే సంబంధించినటువంటి అంశం కాదు. ఇది దేశవ్యాప్తంగా నిరంతరం ఈ కుట్రపూరిత ఎస్సీ వర్గీకరణ వల్ల చాలా ఎస్సీ కులాలు, ఎస్టీ కులాలు అన్యాయంగా ఎఫెక్ట్ అవుతాయి కాబట్టి వాళ్ళందరినీ ఇంక్లూడ్ చేయాలి కాబట్టి, అలాగే తెలుగులో మాల మహానాడు లేకపోతే ఎంఆర్పిఎస్ అని పెడితే ఎవరికి దేశం మొత్తం మీద అర్థం కాదు కాబట్టి రాక్స్ అని పేరు పెడతాం జరిగింది మిత్రులారా. ఈ రాక్స్లో ఈ కుట్రపూరితమైనటువంటి వర్గీకరణ ఏదైతే ఉందో దీన్ని వ్యతిరేకించేటటువంటి ఏ కులమైనా, ఏ ప్రజాస్వామ్యవాదైనా, ఏ సంఘ సంస్కర్త అయినా ఇందులో చేరొచ్చు మిత్రులారా. ఒక్క మాలలే కాదు. That is the meaning of ROCKS. అందుకనే ఆ విధంగా పేరు పెట్టడం జరిగింది. ఇది నిరంతరం కొనసాగుద్ది. అలాగే దాదాపు ఒక 50 కోట్ల మందికి సంబంధించినటువంటి విషయం కాబట్టి ప్రపంచ దేశాలు కూడా ఈ విషయాన్ని గమనిస్తూ ఉన్నాయి కాబట్టి, ఈ కుట్రని దేశంలో మిగతా వర్గాలు కూడా ఈ కుట్రని గమనిస్తూ ఉన్నాయి కాబట్టి వారందరికీ అర్థమయ్యే విధంగా రాక్స్ అని పేరు పెడతాం జరిగింది మిత్రులారా. ఈ యొక్క కుట్రపూరితమైనటువంటి దళితుల ఐక్యతపై జరుగుతున్నటువంటి దాడిని ఎదుర్కొనేందుకు గాను మాకు సింపతైజ్ చేయాలనుకునే ఏ వర్గమైనా, ఏ పార్టీ అయినా, ఏ కులమైనా, ఏ మతమైనా ఇందులో చేరొచ్చు మిత్రులారా. ఈ విషయాన్ని మీరు అందరూ గమనించాలని కోరుకుంటూ Doctor Ratnakar, National President for ROCKS. Thank you all.